గురుదేవా, ఈ నవరాత్రుల్లో మద్యం, మాంసానికి, మగువకి దూరంగా ఉండాలా?
అది నియమం బట్టి.
ఓకే.
ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే టెంట్ వేసామా, ఎంత పెద్ద గణపతిని పెట్టాం, సాయంత్రం అయ్యేసరికి ఏం జరుగుతుంది ఏం తెలియట్లేదు.
అవును.
అసలు వాస్తవానికి తొమ్మిది రాత్రులు పూర్తవ్వాలి, అలా కూడా చేయట్లేదు.
ఓకే.
ఐదు రోజులు పూర్తి చేసేస్తామండి, ఆరు రోజులు తీసేస్తామండి. మరి తొమ్మిది నవరాత్రులు అని పేరుంది కదా, నవరాత్రి మహోత్సవాలను పెట్టకండి, ఐదు రాత్రి మహోత్సవాలను పెట్టుకోండి, పంచరాత్రి మహోత్సవాలను పెట్టండి, త్రి త్రిరాత్రి మహోత్సవాలను పెట్టుకోండి, నవరాత్రి మహోత్సవ మండపం అని పెట్టకండి.
ఓకే.
తొమ్మిది రాత్రులు పూర్తవ్వాలి ఒకటి. రెండోది ఏంటంటే లడ్డూ దొంగతనం చేస్తామండి, ఏదో కలిసి వచ్చేస్తుందండి అంటారు. లడ్డూ కాదు కదా, ఏ దొంగతనం చేసినా కలిసి రాదు. లడ్డూ దొంగతనం చేయడం వల్ల అస్సలు కలిసి రాదు, పైగా కీడు ఎక్కువ అవుతుంది. ఎందుకనంటే లడ్డూ అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు రూపాయి దాంట్లో కలిసి ఉంటుంది, అది భగవంతుడి చేతిలో ఉంటుంది.
అవును.
నువ్వు భగవంతుడి సొమ్మే దొంగతనం చేసేస్తే ఇంకా బయట జనాలకు నువ్వేం చేస్తావు? సో లడ్డూ దొంగతనం చేస్తే కలిసి వస్తుంది అన్నమాట అవాస్తవం. దాన్ని ఎవరు సృష్టించారో తెలియదు కానీ అది మాత్రం అవాస్తవం. రెండోది, వీలుంటే గణపతి నవరాత్రుల్లో ఒక్కరోజు గణపతి నవరాత్రులు మనం పెట్టేటువంటి అన్నదానం ఎంతైతే ఉంటుందో అంతా వండించి సిగ్నల్ దగ్గరికి వెళ్ళి లేని వాళ్ళకి ప్యాకెట్లో పెట్టి వాళ్ళు తినేంతవరకు ఉండి రండి, లేదా అక్కడ పెట్టండి. అన్నదానం అని చెప్పి ప్రతి మండపాల దగ్గర మీరు అన్నదానం చేయొద్దు. అసలు అన్నదానం కాదది, ప్రసాద వితరణ.
ఓకే.
దానం ఎవరికి చేస్తున్నాను? పట్టుకోవాలి, పట్టేవాడు ఎవడున్నాడు దానం పట్టేవాడు? బిఎండబ్ల్యూ కారులోనూ షాపింగ్ కాంప్లెక్స్ ఓనర్లు వాళ్ళ అన్నదానం చేసేది. అన్న వితరణ. వితరణ అంటే పంచడం, తన దగ్గరికి ఉన్నది పంచడాన్ని వితరణ అంటారు. దానము అంటే ఆకలిగా ఉన్నవాడికి పెట్టేదాన్ని దానం అంటారు.
ఓకే.
ఇప్పుడు నాకు దానం కావాలంటే ఇలా పట్టుకుంటా. వితరణ అంటే ఉన్నదాన్ని పంచుతాం, విస్తరించి పంచడం.
అవును.
కాబట్టి మీరు చేసేటువంటి ఫస్ట్ తప్పిదం ఏంటంటే అన్న దానం కాదు, అన్న వితరణ. సరి చేసుకోండి. రెండోది, దానం అంటే బాగా ఆకలితో ఉన్నవాడికి రిక్షా కూలీలు, ఈ రోడ్ సైడ్ ఉండేవాళ్ళు, ప్లాస్టిక్ సామాన్లు ఏరుకునే వాళ్ళు, ఇటువంటి ఉంటారు సార్, వాళ్ళకి పెట్టండి, అది దానం. నేను ఏ రోజు కారులో వచ్చి తినేసి వైట్ అండ్ వైట్ వేసుకొచ్చి ఏ ఏం జరుగుతుందిరా, ఇది కాదు దానం అంటే.
ఓకే.
దాన్ని వితరణ అని అంటారు.
ఓకే.
దానం అంటే లేని వాడికి చేసేదాన్ని దానం అంటారు. సో అది సరి చేసుకోవాలి.
వినాయకుడిది లడ్డు వేలం పాట వేసి లక్షల మంది కొనుక్కోవటం జరుగుతుంది. లక్షల కాస్ట్ పెట్టి.
అది కరెక్ట్ అని అంటారా?
ఖచ్చితంగా కొనుక్కోవచ్చు, ఎటువంటి అభ్యంతరము లేదు.
ఓకే. ఏంది వినాయకుడి చేతిలో ఉన్న లడ్డూకి ఎందుకు అంత ప్రాధాన్యత?
తొమ్మిది రోజులు కూడా మంత్రోచ్చారణ ఖచ్చితంగా జరుగుతూ ఉదయం సాయంత్రం నియమ నిష్టలతో ఉంటూ అంటూ సొంట్లు లేకుండా ఒక విధానంగా గం గణపతి నమః గణపతి బప్పా బోరియా అంటేటువంటి శబ్దం వినబడుతూ స్వామివారి యొక్క చేతిలో ఉంటుంది లడ్డు.
ఓకే.
దాన్ని లక్షలు కాదు కోట్లు పోసైనా కొనుక్కోవచ్చు నన్ను అడిగితే. ఎందుకు అంటే రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి వ్యక్తిగత ప్రయోజనం, తనకేదో లబ్ధి చెందుతుంది అని. రెండు పరోక్ష ప్రయోజనం. పరోక్ష ప్రయోజనం ఏంటంటే అతను పది లక్షలు పెట్టి కొన్నాడు అనుకోండి, ఆ పది లక్షలు మళ్ళా తీసుకెళ్ళి జనాల దగ్గరికి హిందూ కార్యక్రమాలకి ఉపయోగించేది.
అవును.
సో మీకు తెలియకుండానే మీరు పరోక్షంగా దానం చేస్తున్నట్టే. ఈ లడ్డు అనేటువంటిది మంత్రోచ్చారణతో దీపధూపాలతో రోజు కూడా నైవేద్యం సమర్పించుకుని తీసుకుంటుంది కాబట్టి ఈ లడ్డూని మనం కైవసం చేసుకుని దాన్ని మన పొలాల్లో కానీ మన బంధువర్గాలు కానీ కష్టాల్లో ఉన్నవారు కానీ పంచడం వల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మంచి జరగకపోతే దానికి అంత రేటు ఉండదు. కాబట్టి గణపతి లడ్డు వేలం అనేటువంటి ఖచ్చితం చేసుకోవచ్చు.